ఆపరేషన్ సింధూర్లో కీలక సమాచారం. పాకిస్తాన్కు టర్కీ సైనిక సాయం. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ అనంతరం టర్కీ పాకిస్తాన్ మధ్య సైనిక సహకారంపై కీలక వివరాలు వెలుగులోకి వచ్చాయి. పాకిస్తాన్ టర్కీ నుండి అందుకున్న డ్రోన్లతో పాటు టర్కీ సైనిక సహాయం కూడా తీసుకున్నట్లు వార్తలు చెబుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో జరిగిన దాడుల్లో ఇద్దరు టర్కీ సైనికులు మరణించినట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లు టర్కీకి చెందిన ఆసిస్ గార్డ్ సోంగల్ మోడల్ గా ఫారెన్సిక్ నివేదికలు స్పష్టం చేశాయి. టర్కీ వందల సంఖ్యలో డ్రోన్లను పాకిస్తాన్ కు సరఫరా చేసినట్లు తెలుస్తోంది. ఈ డ్రోన్లను ఎలా ఉపయోగించాలో శిక్షణ ఇచ్చేందుకు టర్కీ సైనిక నిపుణులు ఇస్లామాబాద్ కు వెళ్లినట్లు సమాచారం. పాకిస్తాన్ దాడులకు సహకరించడం, టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ భారత్ పై విమర్శలు చేయడం కూడా తాజా పరిణామాలకు ప్రాధాన్యమిచ్చాయి. పహల్గామ్ ఉగ్రదాడి ఘటనపై ప్రపంచ దేశాలు ఖండిస్తున్నప్పటికీ టర్కీ మాత్రం పాకిస్తాన్ కు మద్దతుగా నిలవడం గమనార్హం. కశ్మీర్ అంశంలోనూ ఎర్డోగాన్ మద్దతు పలికిన విషయాలు భారత్కు ఆందోళన కలిగిస్తున్నాయి.